చెప్పు.
నేను
ఏ చెప్పు చెప్పు.
కాదు.
ఏ
చెప్పు తర్వాత నేను
నాన్నమ్మ అయితే కర్రలు కోసి పెడుతుంది. నేను ఇద్దరం తింటున్నా. నేను మేము
సరిగ్గా మాట్లాడు.
మాట్లాడుతుంటా.
నోట్లో తీసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా నాన్నమ్మ అయితే క్యారెట్లు కోసి పెట్టింది. మేమిద్దరం అయితే తింటున్నాం. నేను
మధ్యలో నాయనమ్మ వచ్చింది తినటానికి.
మధ్యలో నాన్నమ్మ వచ్చింది తినటానికి.
మా ఇద్దరికి ఎవరికి లేకుండా
మా ఇద్దరికి రోడ్డు లేకుండా నాన్నమ్మ తిన ఉంటుంది.
నాయనమ్మ తినాలంటుంది.
అదే నేనెందుకు తినాలనుకుంటున్నారా? మీ ఇద్దరు కోసి పెట్టాను కదా, నేనెందుకు తింటా? నేను ఒకటి రెండు తింటా. తింటే
అదన్నమాట. క్యారెట్లు తింటున్నాం మేము. నవదీప్ ఎక్కువ తింటాడా నేను ఎక్కువ తింటాడా అనేది మీకు లాస్ట్లో అయితే చెప్తాం అనమాట. ఇవైతే మా నవదీప్ అయితే ఆగట్లేదు, అసలు స్పీడ్ స్పీడ్గా తినేస్తా ఉన్నాడా.
తినే వాటిలలో అయితే మా మనవడే తింటాడండి. ఫాస్ట్ ఫాస్ట్ రెండు దవలతో నవ్వులేస్తాడు.
ముందు దాలు దాలు మంటేసా కానీ ముందు
ఆగాగు దోల దోల మొట్టేసాగా అని అంటుండు.
ఇదిగో ఫ్రెండ్స్ క్యారెట్లు అనమాట.
ఇంకా ఫ్రెండ్స్ ముందు చెంచాలు పోతున్నాయి ఫ్రెండ్స్.
చాలామంది మీ చెంచాలు పోతున్నాయంట ఫ్రెండ్స్. చెంచాలు పోతున్నాయా? యాడికి పోతున్నాయి?
కిందకు పోతున్నాయి, పైకి పోతున్నాయి.
పైకి పోతున్నాయా? చూడండి మా నవదీప్ అసలు ఏంటండి, మా నవదీప్ అసలు నాకేం నచ్చట్లా మా వాడు. ఏంది నువ్వు అలా తింటున్నావా? సరే ఫ్రెండ్స్, ఈ video మేము ఇంకోటి
లాస్ట్ తెస్తాడు ఫ్రెండ్స్.
చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు.
ఏం చేయాలంటే ఈ చెంచాలు తీసుకొని గోడ కమద్దంటాడు.
ఈ చెంచా తీసుకుని ఎవరు గబగబ తింటారు అంటావా? అదనమాట ఫ్రెండ్స్, ఈ చెంచా తీసుకొని ఎవరు గబగబ తింటామో అని చెప్తున్నాడు. చూద్దాం లాస్ట్లో అయితే చెప్తాను, నవదీప్ ఎక్కువ తిన్నాడా నేను ఎక్కువ తిన్నాడా అనేది చెప్దాం అనమాట.
ఫోటో తీయ
మళ్ళీ సుబ్బు కూడా ఉందన్నమాట, మధ్యలో సుబ్బు కూడా వచ్చింది, సుబ్బు కూడా తింటది మధ్యలో.
తింటాగా, నేను కోసినప్పుడు నేను తినక మీ ఇద్దరికి పెట్టమంటావా ఏంది?
తింటావా? అదన్నమాట ఫ్రెండ్స్,
నేనైతే ఇలా కోసానమాట. వీళ్ళకి నేను వాళ్ళకి ఇచ్చి కూడా నేను కూడా తినాలి కదా.
ఎట్టుకోవడం దోశ పెట్టింది లెమన్ లాగా.
లెమన్ లాగా కోసానంట. ఏమో ఏంటి ఏంటి ఎలా కోసాను? నిమ్మ దెబ్బల, అట్టికాయలు కాదులే, నిమ్మ దెబ్బలు.
అట్టుగా ఇటుకాయ నమ్మదబల.
లెమన్ లాగే కోసింది నిజంగా.
నిమ్మ దెబ్బ పచ్చియే తింటాడండి కోసి పెడితే. కోసి పెట్టకపోయినా కొరుక్కొని తింటాడు.
అన్నీ నేను పచ్చే తింటానండి.
నేను చేస్తాను అంతే ఫ్రెండ్స్.
ఎందుకని అంటే
ఏం చేశాను అంతే ఫ్రెండ్స్.
మా నాయనమ్మే మా నాయన మా నవదీప్ తినేసాడు మొత్తం కూడా. నేను మాట్లాడుతానే ఉంటే వాడు టపా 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 తినేసాడు అనమాట.
ఇది చెప్తా ఉంటే నేను తినేస్తా ఉంటున్నా, నానమ్మ కూడా తినేస్తా ఉండిద్ది.
నేను ఎప్పుడు తిన్నారా?
మా నానమ్మ పచ్చి కొడిపించి క్యారెట్లు కోసి పెట్టి సొరకాయలు, బీరకాయలు, దొండకాయలు తెలుసుగా మీకు,
బీరకాయలు,
తెలుసు తెలుసు.
బెండకాయలు అన్ని పచ్చే తింటాడు మా నాయన, పచ్చే
బెండకాయలు అవన్నీ పెట్టిద్ది. అన్నీ పచ్చి
అన్ని పచ్చే తింటా ఫ్రెండ్స్.
తింటాడు.
కాకపోతే కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఉడకబెట్టించుకొని కొంచెం ఉప్పు కారం తక్కువ వేసుకొని కూడా తింటాను అనమాట. అది అలా తింటా ఉంటాను.
నేనే చేశాను.
అన్నీ తిన్నా దొంగ మొఖం వాడు నువ్వే మాకు లేకుండా చూడు అన్నీ తినేసిండు ఫ్రెండ్స్.
మొత్తం తిన్నావు గారా?
నేను ఈ video నాకు లేకుండా అన్నీ తినేసిండు ఫ్రెండ్స్.
నేనే ఫస్ట్.
నేను video నువ్వే ఫస్ట్లే కాదనేది ఏముంది. క్యారెట్లు అన్నీ తింటాడు. నేను తెచ్చినన్ని కూడా నాకాడికి ముందే టపా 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 టప తినేస్తాను మా నవదీప్.
నువ్వు తినే.